శ్రీకాళహస్తి ఆలయంలో రాహుకేతు దోష నివారణ పూజలు రాహుకాల సమయంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణి కుమారుడు నారా దేవాన్ష్ నిర్వహించారు. ఆలయంకు వచ్చిన వారికి దక్షిణ గోపురం వద్ద శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, వారి సతీమణి రిషితారెడ్డి తదితరులు ఘనస్వాగతం పలికారు. అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. వేద పండితులచే ఆశీర్వచనం పొందారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో విద్యాసాగర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రసాద సిద్ధిరస్తు.